ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం నూట అరవై రెండో శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. అజా క్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. విశేషమైన నామాలు. అజా ప్రథమం, క్షయ వినిర్ముక్త ద్వితీయం, ముగ్ధ తృతీయం, క్షిప్రప్రసాదిని చతుర్థం, అంతర్ముఖ సమారాధ్య పంచమం, బహిర్ముఖ సుదుర్లభ షష్ఠం. షట్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో ఆరు పదాలున్నాయి. అజా, జా నామ జాయతే ఇది అజా, న జాయతే ఇది అజా. జనమరణాలు అమ్మవారికి ఎందుకుంటాయి? అమ్మవారు తాను తాను సృష్టి సృష్టించుకుంటారు, తనలో తానే లయమైపోతారు. మనకు జన్మలు ఉంటాయి. అంచేత అమ్మవారు న జాయతే ఇది అజా అంటారు. న జాయతే ఇత్యజా, జనము లేనివారు కనుక అజా. ఇంకా క్షయ వినిర్ముక్త. క్షయ వినిర్ముక్త అంటే క్షయం అంటే ఏమిటి? లయం, లయమైపోవటం. అమ్మవారిని అందరినీ లయింపజేసుకుంటారు. అంచేత అమ్మవారు క్షయ వినిర్ముక్త, క్షయాత్ విశేషతః నిర్ముక్త భవతి, క్షయత్వం నితరాం మోచయతి ఇది క్షయా వినిర్ముక్త. క్షీణత్వాన్ని క్షయత్వాన్ని పూర్తిగా తొలగించేస్తారు. క్షయత్వం లేనివారు. వృద్ధి క్షయాలు మానవులకే, పుట్టటం, పెరగటం, నశించటం.
ఇవి జీవులకు మాత్రమే. కానీ అమ్మవారు వృద్ధిక్షేములు ఉన్నవారు ఉన్నవారా? లేరు, అవి లేనివారు. అమ్మవారు జననమే లేనప్పుడు వృద్ధికి ఎందుకుంటుంది, క్షయం ఎందుకుంటుంది? ఏది ఉండదు. అంచేత ఏం చెప్పారు ఇక్కడ? క్షయ వినిర్ముక్త, క్షీణత్వం అనేటువంటిది అనేటటువంటిదే లేనివారు. ఇంకా తర్వాత అద్భుతమైన నామం అండి, ముగ్ధ. ముగ్ధ ముగ్ధ అనేటటువంటిది ఒక బృహత్తరమైన సౌందర్యవాచకం. ముగ్ధ అంటే మనోహరత్వం, మనస్సును ఆకర్షించేటటువంటి విశేషమైన తత్వం. ఆ అమ్మవారు జగత్ త్రిపుర సుందరి, లీలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరి, అన్ని రూపాలు అమ్మవే, అమ్మవారివే. సౌందర్య లహరి. మరి అంచేత అటువంటి సౌందర్య లహరి అమ్మవారి అనుగ్రహమే. అటువంటి అమ్మవారి యొక్క విశేషమైన సౌందర్యాన్ని స్తుతించారు, మనకు అందించారు శంకర్ల వారు. శంకర్ల వారు సౌందర్య లహరిలో శ్రీమాత ముగ్ధా భవతి అని చెప్పారు. ముగ్ధ మనోహర సౌందర్యం కలిగిన వారు కనుక ముగ్ధ. క్షిప్రప్రసాదిని. క్షిప్రప్రసాదిని, క్షిప్ర అంటే వెంటనే, ప్రసాద అంటే అనుగ్రహం, ప్రసాదం అంటే నానార్థాలు ఉన్నాయి. తినేది ప్రసాదమే, అమ్మవారి అనుగ్రహము ప్రసాదమే. దేవాలయానికి వెళ్ళి ప్రసాదం పెట్టండి అంటారు, ఏ దద్ధో దధ్యోదనమో చిత్రాన్నమో హరిద్రాన్నమో పెడుతుంటారు. కానీ అసలు ప్రసాదం అదా కాదు. పత్రం పుష్పం ఫలం తోయం, ఏదైనా సరే అర్చక స్వాములు తీర్థం ఇస్తారు, అదే ప్రసాదం. తులసి దళాలతో పచ్చకర్పూరంతో అద్భుతంగా పరిమళభరితంగా ఉంటుంది ఆ తీర్థం. అటువంటి తీర్థం క్షిప్రప్రసాదిని, వెంటనే అనుగ్రహం కలిగిస్తుంది. ప్రసాదం అంటే అనుగ్రహం, క్షిప్ర వెంటనే ప్రసాద అనుగ్రహాన్ని కలిగిస్తుంది. క్షిప్రం క్షిప్రమేవ ప్రసాదం దత్తా దత్తవతి, క్షిప్రమేవ ప్రసాదం అనుగృహీత అనుగృహ్ణాతి, అనుగ్రహిస్తారు అమ్మవారు వెంటనే. అంటే క్షిప్రప్రసాదిని అంటే స్వామివారు అనుగ్రహించరా, అమ్మవారైనా అనుగ్రహించేది కాదు. గృహిణీ గృహముచ్యతే, గృహిణీ గృహముచ్యతే, కైలాసం లోకగృహం. ఆ లోకగృహానికి గృహిణి ఎవరు? పార్వతీ అమ్మవారు. గృహస్థుడు ఎవరు? పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరులు. అంటే పార్వతీ అమ్మవారే అక్కడ ముందు అనుగ్రహాన్ని ఇచ్చేది. ప్రతి వాళ్ళు ఒక భిక్షుకుడు కానీ, ఒక సాధువు కానీ, ఏదైనా ఇంటికి వచ్చిన బంధువులు కానీ, అమ్మ బాగున్నారా, అమ్మ కొంచెం మంచి తీర్థం ఇవ్వండి అన్నీ అమ్మని అడుగుతారు. కానీ బాబు లోపల ఎవరున్నారు కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అంటారు ఎవరన్నా? అయ్యా ప్రసాదం పెట్టండి అంటారా? చివరకు శంకరుడే వారణాసిలో భవతి భిక్షాం దేహి అని ఆ అన్నపూర్ణామాత దగ్గర భిక్షను స్వీకరించారట. మొట్టమొదట అన్నపూర్ణాదేవి దగ్గర భిక్షను స్వీకరించిన వారు శంకరుల వారు, పరమేశ్వరుడు. అటువంటి పరిపూర్ణమైన తత్వం కలిగిన వారు అమ్మవారు. అన్నేన పూర్ణాభవతీతి అన్నపూర్ణ. ఎటువంటిది అది? ప్రసాదం, అనుగ్రహం. అమ్మవారి అనుగ్రహమే ప్రసాదం. అంచేత క్షిప్రప్రసాదిని, వెంటనే అనుగ్రహిస్తారు. అంతర్ముఖ సమారాధ్య. అంతర్ముఖ సమారాధ్య. అంతర్ముఖ సమారాధ్య అంటే మానసిక పూజ అండి. మనం పూజాగృహంలో ఉన్నప్పుడు షోడశోపచార పూజ చేస్తాం, దీపారాధన చేస్తాం, బొట్టు పెట్టుకుంటాం, దీపారాధన చేస్తాం, దీపాన్ని అలంకరిస్తాం, అమ్మవారికి షోడశోపచార పూజ చేస్తాం. ఇదంతా కూడా ద్రవ్యాలు కావాలి, పూజా ద్రవ్యాలు కావాలి, పూజించే శక్తి కావాలి, సమయం కావాలి, ఇన్ని కావాలి పూజా కార్యక్రమానికి. అది బహిర్యాగం. కానీ అంతర్యాగానికి అవి అక్కర్లే. ఈ కారణాంతరాల వల్ల మనం ఏదో ప్రయాణంలో ఉన్నాం, కానీ పూజ చేసుకునే సమయం అది. అప్పుడు ఏం చేయాలి? కాళ్ళు చేతులు కడుక్కుని బాసిపట్లు వేసి కూర్చుని మానసికంగా పూజ చేసుకోవాలి. అర్ఘ్యం సమర్పయామి, పాద్యం సమర్పయామి, ఆసనం సమర్పయామి, రత్నసింహాసనం సమర్పయామి, పంచామృతేన స్నపయామి, ఆభరణైః అలంకరోమి, అక్షతైః పూజయామి, పుష్పైః పూజయామి, ధూప ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచనం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, తాంబూలం సమర్పయామి, మంత్రపుష్పం సమర్పయామి, ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఇవన్నీ కూడా అంతర్ముఖ సమారాధ్య. అంతర్ముఖ సమారాధ్య మానసికంగా పూజించే ఒక విశేషమైన విధానం ఆదిశంకరుల వారు చెప్పారు. శివ మానస పూజ అని అద్భుతంగా చెప్పారు. అది మనం గ్రహించాలి. ఇక్కడ అంతర్ముఖ సమారాధ్య అంటే మానసికంగా అమ్మవారిని ధ్యానించటం, పూజించటం. అది అందరికీ కర్తవ్యం, అందరూ చేయొచ్చు. అది ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడ ఎక్కడైనా మానసిక పూజ చెప్పు చేస్తూ ఉండొచ్చు. కానీ బహిర్ముఖ సుదుర్లభ, బహిర్ముఖంగా పూజ చేయాలంటే మనకు అన్ని ద్రవ్యాలు కావాలి, పూజా ద్రవ్యాలు కావాలి, ఒక చోట కూర్చోవాలి, ఒక చోట కూర్చొని పీట మీద కూర్చోవాలి, మనకు ఎటువంటి ఆటంకాలు కలగకూడదు, అంతా ప్రశాంతంగా ఉండాలి, మంత్రాలు చదువుకోవాలి, పూజా ద్రవ్యాలు కావాలి, అక్షతలు కావాలి, పుష్పాలు కావాలి, పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, ఇన్ని ఇవన్నీ కావాలి.
నైవేద్యానికి పదార్థాలు, అపక్వాహారం, పక్వాహారం అన్నీ కావాలి. ఇది శ్రమతో కూడిన పని, నలుగురు కలిసి చేస్తే కానీ సాధ్యమయ్యే పని కాదు. అంచేత బహిర్ముఖ సుదుర్లభ. అమ్మవారు అంతర్ముఖంగా ఉంటారు కానీ బహిర్ముఖంగా కాదు. యా దేవీ సర్వభూతేషు ఆత్మరూపేణ సంస్థిత, అది అంతర్ముఖత్వం. ఓం ఐం హ్రీం శ్రీం అజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షయ వినిర్ముక్తాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ముగ్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్షిప్రప్రసాదిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంతర్ముఖ సమారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బహిర్ముఖ సుదుర్లభాయై నమో నమః. స్వస్తి.